మయదేవः ద్రవణమాయి దత్తాం మయ్యాసీరస్తు మయదేవహూతిः దేవ్యా హోతారావణహిందవోర్వేరష్టాస్యామ పదమాసువీరాः మహ్యం జన్మ మమ జాని హవ్యామో నస్సవ్యా మనసోతేస్తు తేనోమానియా అంగరవంచనాహం విశ్వే దేవాసో అధివోచదామి దేవీ శరణ్వేరవణः కృణోత విశ్వే దేవాస ఇహ వీరయధ్వం మాస్కహి ప్రజయామాతమాధర్మారదావిశతే సోమరాజన్ భగ్గర్భణ్యం ప్రజనం పురస్థానరుద్ధో గోపః పరివాహినస్త్వం ప్రత్యజ్ఞోదేంద్రవిగతः పునస్తే నైషాం చిత్తం ప్రబధామినే సతు భాతాభాత్రణాం భవనస్య స్పదర్దేవమోసవితార మభివాదిశాః.
గోదానం చేసినట్టయితే వారికి గతంలో ఉన్నటువంటి 7 జన్మల్లో పాపాలు హరించి పుణ్యలోకాలు వెళ్తారని శాస్త్రాలు చెబుతున్నాయి. అటువంటి దివ్యమైన భవ్యమైన సాక్షాత్తు పరమాత్మ స్వరూపమైనటువంటి గోవుని ఈరోజు మనం రక్షించకుండా గోశాలలు ఎన్ని పెడతారు? రాహుల్ లాంటి వాడు ఎంతమంది ఉండాలి? ఆయన దగ్గర ఉంటే 100 గోవులు ఉంటాయి, 200 గోవులు ఉంటాయి, ఒక 300 గోవులు ఉంటాయి. మరి ప్రపంచమంతా గోవులు కావాలంటే ఇక్కడ ఉన్న వారు ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఒక నాటు దేశ ఆవుని మనం ఇంటిలో పెట్టుకోవాలి. ఆనాడు గోవు ఇంటిలో ఉంటుందంటే మీ ఇల్లు సుభిక్షం అవుతుంది, మీకు రోగాలు ఉండవు, సంపద వస్తాయి, అష్టైశ్వర్యాలు వస్తాయి. ఈ మాట సత్యం. మరి గోవులే మనం పెట్టుకోకుండా పాలు తెచ్చుకుంటామండి, ప్యాకెట్ తెచ్చుకుంటామండి. ఆ ప్యాకెట్ పాలు మీరు తాగి రోగం తెచ్చుకొని ఇంటికి వచ్చిన అతిథులకు కూడా స్వామిలకి అందరికి కూడా అదే పాలు పెట్టి అందరినీ రోగులు చేసే పని చేయకుండా చక్కగా దేశవాళి గోవు తీసుకొచ్చి పెట్టుకోండి. లీటర్ ఇచ్చినా అర లీటర్ ఇచ్చినా దాంతో సంతృప్తిగా ఆ పరమాత్మకి నైవేద్యం పెట్టండి. అందుకే సృష్టిలో చరాచర సృష్టి జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ ఆ గోవునే కాచాడు కాబట్టి గోపాలుడు అయ్యాడు. ఈ తాలూకా సంస్థ పేరు కూడా ఆ గోపాలకృష్ణ అనే పేరు పెట్టారు. సాక్షాత్ శ్రీమన్నారాయణే గోవును ఆచరించి గోవులు కాస్తే మనకి చిన్నతనమా చెప్పండి? ఈ మధ్యన ఎవరో కొంతమంది ప్రవచనకారులు, ఆయన పేరు అవసరం లేదండి, నిరంతరం తన కులానికే చెప్తుంటాడు, కులస్తులనే పొగుడుతుంటాడు. సాక్షాత్ జగద్గురు. ఈ సృష్టిలో ఒకే ఒక జగద్గురు ఉన్నారు, వేరే వారు లేరు. వారు కేవలం శ్రీకృష్ణ పరమాత్మే. జై శ్రీకృష్ణ పరమాత్మకి. ఎవరికి వారు జగద్గురువు పెట్టుకుంటే కుదరదు. జగద్గురువు ఒకడే, వాడే శ్రీకృష్ణ పరమాత్మ. శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినటువంటి గీతను ఈరోజు మానవులు అది పఠించటం వలన వారి జన్మ సార్థకమై మోక్షం పొందుతున్నారు. భగవద్గీతలో ఏం చెప్పారు? ఏమి తినాలో చెప్పారు, ఏమి తినకూడదో చెప్పారు, ఎలా జీవించాలో చెప్పారు, ఎలా జీవించకూడదో చెప్పారు, ఎలా ప్రయాణం చేయాలో చెప్పారు, ఎలా ప్రయాణం చేయకూడదో చెప్పారు. ఇది విశ్వ మానవ జ్ఞాన గ్రంథం. ఇది కేవలం హిందువుల కోసం కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి 850 కోట్ల జనాభాకి శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడు ఉద్దేశించి చెప్పినటువంటి ఆ గీత ఆ గీత చెప్పిన వాడే జగద్గురు. ఎవరికి వారు జగద్గురు అంటే అసలైన జగద్గురు ఏమవుతారు? ఆది శంకరాచార్యులు వారు కూడా మీరు ఏదైనా చదవాలి అంటే గీతను మాత్రమే ఆశ్రయించండి అన్నారు. గీత, విష్ణు సహస్రనామాలు చదవండి, గీత చదవండి అన్నారు. రామానుజాచార్యులు అదే చెప్పారు, మధ్వాచార్యులు అదే చెప్పారు, సర్వము కూడా ఈ విశ్వంలో వల్లభాచార్యులు కూడా అదే చెప్పారు. కాబట్టి గీతకు మించినటువంటి గ్రంథం ఒకటి లేదు. గీత, గోవు ఈ రెండు ఉన్నంత కాలం, ఈ రెండును ఆశ్రయించినంత కాలం మానవులు తన చేతుల్లోనే మోక్షాన్ని పట్టుకొని తిరుగుతారు. ఇది మాత్రం తథ్యం. దాన్ని విస్మరించారా మనకి పుట్టగతులు ఉండవు. ఇది నిజంగా నేను చెప్తున్నాను. శ్రీకృష్ణ పరమాత్మని, ఆ గోవుని మనం విస్మరిస్తే జన్మనిచ్చినటువంటి తండ్రి శ్రీకృష్ణ పరమాత్మ, మనల్ని సంరక్షించేది గోవు. ఆ గోవుకు కూడా గోశాలకి వెళ్ళి మేము మీకు దానా ఇస్తున్నామండి, గడ్డికి తీసుకోండి, కుడిదికి తీసుకోండి, వారికి ఇవ్వండి, లేకపోతే సంరక్షణ ఎలా జరుగుతుంది? కానీ మీ ఇళ్లల్లో కూడా ఒక దేశీ నాటు ఆవు ఉండాలి. ఉత్తరాది వెళ్ళండి, గోవుల యొక్క మహాత్యం చూడండి. ఒక్కొక్క ఆశ్రమంలో వేలాది గోవులు ఉన్నాయి, లక్షల గోవులు ఉన్నాయి. మన దక్షిణాదిలో గోవులు వండుకు తింటున్నారు, వండుకు తింటున్నారు. కేరళలో కొన్ని వందల వేల ఆవులను బలి చేస్తున్నారు. ప్రభుత్వం వారు, కేంద్ర ప్రభుత్వం వారు, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా, మేమందరికీ కూడా కేంద్ర ప్రభుత్వానికి ఎప్పుడో విజ్ఞప్తి చేస్తున్నాం, గోమాతని దేశ ప్రాణిగా, జాతీయ ప్రాణిగా ప్రకటించాలి. జిల్లాల వారీగా గో సంరక్షణ కేంద్రాలు ప్రభుత్వం ఏర్పాటు చేయాలి. తిరుమల తిరుపతి దేవస్థానంలో కూడా నాటు ఆవులతో ఉన్నటువంటి గోశాల కట్టాలి, డైరీ ఏర్పాటు చేయాలి. కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామికి ఆ నాటు ఆవులతో వచ్చినటువంటి నేతితో లడ్డు సమర్పించాలి. ఇది మన యొక్క కోరిక. కాబట్టి ఎక్కడ గోవు లేదో అక్కడ సత్యం లేదు, అక్కడ ధర్మం లేదు, అక్కడ న్యాయం లేదు. కాబట్టి మీరందరూ కూడా, అందరికీ కూడా పాడి పంటలు, పొలాలు ఉన్నాయి. ఎరువులు దేనితో తయారు చేస్తున్నారు? కళేబరాలతో, రకరకాలైనటువంటి కెమికల్స్, రసాయనాలతో. అటువంటి రసాయనాల్ని సేవించినటువంటి భూమికి మంచి చేస్తామన్నటువంటి కోటాను కోట్ల జీవులు మట్టిలోనే కలిసిపోతున్నాయి. మరి భూమికి సారవంతం ఎలా చేస్తాయి చెప్పండి? కాబట్టి అటువంటి ఎరువులు కాకుండా కేవలం సేంద్రియ ఎరువులు వేసి భూమిని రక్షించుకుంటే భూమాత మనకు కావలసినటువంటి పంటలు పండిస్తుంది. ఇప్పుడు ఇన్ని విషయాలు చెప్పినా మధ్యాహ్నం 12 గంట అయితే మనకు ఆకలి వేస్తుందా లేదా? మరి ఆకలితో పాటు అన్నము కాయగూరలు తింటామా లేదా? అవి సుభిక్షంగా, శుభ్రంగా, శుద్ధంగా ఉండాలా లేదా? మరి ఇంత జాగ్రత్త పడేవారు భగవంతుడు ఇచ్చినటువంటి శరీరానికి లోన పరమాత్మ కూడా ఇందులో ఉన్నాడు కాబట్టి వాడిని రక్షించాలన్నటువంటి భావన మనకు ఉండాలా లేదా? కాబట్టి అందుకే అన్నారు, యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జనః సయత్ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. యద్యదా చరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జనః. సమాజంలో ఎవరైతే గొప్పవారున్నారో, చలికాలం పూట కూడా మీకు దాహమే చేస్తుందా అమ్మా? వచ్చిన 10 నిమిషాలకి నువ్వు ఆపమ్మా, తర్వాత ఇద్దు కానీ ఆపండి కాసేపు కూర్చోండి. మళ్ళీ అది వేస్తే మళ్ళీ పరిగెత్తాలి, ఎందుకు ఈ చలికాలం ఆగండి, మళ్ళీ మోకాళ్ళు నొప్పులు. యద్యదా చరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జనః అన్నారు. సయత్ప్రమాణం కురితే లోకస్తదనువర్తతే అని. సమాజంలో ఎవరైతే గొప్పవారు అంటారు, శ్రేష్టమైన వారు అంటారు, వారు ఏ ఏ పనులు చేస్తుంటారో అటువంటి పనులు చూసి మనము కూడా చేయమన్నారు పరమాత్మ, శ్రీకృష్ణ పరమాత్మ అన్నారు. చూడండి, ఉదాహరణకి ఈ గోవును సంరక్షించినటువంటి కేంద్రాన్ని, గోపాలకృష్ణ గోశాల కేంద్రాన్ని నడుపుతున్నటువంటి రాఘవులు గారు, ఈయన సమాజానికి మంచి పని చేస్తున్నారా లేదా మీరే చెప్పండి. గోవుల్ని రక్షిస్తున్నారా లేదా అంటే, వారు గోవులు రక్షిస్తే మనము కూడా అటువంటి పని చేయాలని, వారిలాగా వందలు వేల గోవులు రక్షించకపోయినా ఒక గోవునైనా రక్షించి మన జీవితాన్ని చరితార్థం చేసుకోవాలని ఆలోచన రావాలి. అవునా కాదా? గ్రామంలో ఎవరో ఒక చక్కటి శ్రీకృష్ణ పరమాత్మ లేదా రామచంద్రుల వారి ఆలయం కట్టారనుకోండి, ఆలయాన్ని ఆయన దగ్గర పూర్వజన్మ సుకృతం వల్ల పరమాత్ముడు ఇచ్చినటువంటి ధనముతో దేవాలయాన్ని నిర్మాణం చేశాడు. మన దగ్గర డబ్బు లేదు. లేదు అంటే ఏంటి? పూర్వజన్మలో మనం ఎవరికి కూడా కాకి కూడా భిక్షం పెట్టకపోతే ఈరోజు మనకు డబ్బు కావాలంటే ఎవరిస్తారు చెప్పండి? భగవంతుడు ఎప్పుడు కూడా డబ్బు ఇవ్వడు, భిక్షాలు పెట్టడు. చేసిన దానికి చేసినంత వస్తుంది. మనం దానం చేసామా, రూపాయి దానం చేసామా, 1,00,000 రూపాయలు 100 రెట్లు ఇస్తాడు, 100 రూపాయలు ఇస్తాడు. ఇవ్వకపోతే ఎలా వస్తుంది? ఇస్తున్నారా? ఇస్తేనే వస్తుంది. శాస్త్ర ప్రమాణం కాకపోయినా మహాభారతం ద్రౌపదీదేవికి వస్త్రాభరణ జరిగేటప్పుడు తాను, ఇది శాస్త్రంలో ఉందో లేదు కాదు, ఏదైనా మంచి విషయం చెప్పడం మంచిదే. కృష్ణ పరమాత్మకి అయ్యా కృష్ణ ఈయన వలువులు తీస్తున్నాడు అని ప్రాధేయపడితే అప్పుడు కూడా కృష్ణుడు అడిగాడంట, నీవెవరికైనా వస్త్రదానం చేసావమ్మా అని.
ఏనాడో యమునా నదిలో ఒక సాధు పొంగవనికి కౌపీనం గోచిపోతే నేను నా చీర చింపిచ్చాను అంటే ఆ మొక్క చాలమ్మా, ఆ గుడ్డ మొక్క, ఆ గుడ్డ పీరుగు చాలు, నీకు ఆంధ్రప్రదేశ్లో సిఎంఆర్ తర్వాత ఎన్ని ఆర్ఎస్ మాలు అన్ని బట్టలు నేను ఇస్తానని చీరలు ఇవ్వడం ప్రారంభించాడు. లాగలేక వాడు చచ్చాడే కానీ చీరలు లాగలేదు. అంటే మనం ఏం తెలుసుకుంటున్నాము? మనం ఇస్తే మనకి వస్తాయి, మనం దానం చేస్తే మనకి సంపద వస్తాయి. ఈరోజు మీలో ఎవరైనా ఆభరణాలు, వ్యవహారాలు, ఆస్తులు, అంతస్తులు, వాహనాలు ఉన్నాయంటే వారు ఖచ్చితంగా గత జన్మలో పుణ్యమైనటువంటి కార్యములు చేశారని అనుకోవాలి. ఈర్ష పడకూడదు. వాడికి పదవులు ఉన్నాయని ఈర్ష పడకూడదు. ఆ పదవికి రావటం ఆయన చేసిన కర్మలే. వాడు తెలుసుకున్న తర్వాత కూడా హీన కర్మలు, దుష్కర్మలు చేశాడు అనుకోండి, మళ్ళీ పశువు పశ్చాది కీటకాల జన్మలు వస్తాయి. ఎద్దు జన్మ వచ్చిందంటే ఎంత బాధపడాలి? ఎద్దు ఎప్పుడైనా చెప్తుందా మనకి, యజమాని గారు నాకు ఒంట్లో బాగాలేదు, జ్వరం వచ్చింది, దున్నలేనని? అయినా కొట్టి దున్నిస్తున్నాడు. కళ్ళల్లో నీరు కార్చుకోవడం కూడా దున్నుతుంది. అయ్యా యజమాని గారు నాకు జ్వరం వచ్చింది, చల్లని తెల్లేనయ్యా, వేడి కుర్తిపెట్టని చెప్తుందా? ఏం పెడితే తాగుతుంది, తాగకపోతే కొరడా ఇచ్చి కొడతాడు. అంటే మనకి భగవంతుడు ఉత్కృష్టమైన 84 లక్షల రకాల్లో ఉత్కృష్టమైనటువంటి జన్మనిచ్చారు అంటే మనకి బాగులేకపోతే 100 మంది మన సహాయకులు వస్తున్నారు, దానికి ఎవరు వస్తున్నారు? ఇంత ఉత్కృష్టమైన జన్మ వచ్చిన తర్వాత కూడా ఆవు మన కోసం ఆలోచించి, పక్షులు మన కోసం ఆలోచించి, విశ్వమంతా మనకు ఆలోచించి అన్ని సహకరిస్తుంటే సీజనల్ ఫ్రూట్స్ వస్తున్నాయి, సీజనల్ కాయగూరలు వస్తున్నాయి, సీజనల్ పంటలు పండుతున్నాయి, అన్నీ మనం తీసుకుంటున్నాం. మనం లోకానికి ఏమి ఇస్తున్నాం అని ఆలోచించండి ఒక్క మాట. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా కూడా ధార్మిక సంస్థలు విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్, సమరసతా సేవ, బజరంగ్ దళ్ వీళ్ళంతా చేసే పనులేవి లోక కళ్యాణం కోసం. ఏమిటి లోక కళ్యాణం కోసం? మానవుడు అనేవాడు సత్యధర్మాలతో జీవించాలి. మనం నివసించినటువంటి మన భూమిని మనం రక్షించుకోవాలి, మన సంపద అయిన మన గోవుల్ని రక్షించుకోవాలి, మన జ్ఞానానికి, విజ్ఞానానికి, మన పురోగతికి కాపాడాల్సినటువంటి దేవాలయాన్ని రక్షించుకోవాలని ఈ విషయాల మీదే పోరాడుతున్నారు. కానీ డబ్బు కావాలి, ధనం కావాలని ఎవరు అడగట్లేదుగా. అది గుర్తించి వాళ్ళందరికీ సహకరించవలసినటువంటి బాధ్యత మనకుంది, అవునా లేదా? అందుకే సమాజంలో ఎవరైతే ఉత్కృష్టమైనటువంటి పనులు చేస్తారో వారిని చూసి మనం చేయాలి. ఒక మంత్రి గారు మంచి పని చేశారనుకోండి, విభాగం అంతా మంచి పని చేస్తుంది. వాడే లంచాలు తీసుకుంటే కింద వరకు కూడా లంచాలు తీసుకొని సమాజం భ్రష్టు పడుతుంది. కాబట్టి పెద్దవాళ్ళు అనేవారు సుభిక్షమైన, దివ్యమైన, భవ్యమైన కార్యక్రమాలు వాళ్ళు చేయాలి. చేసే వారిని చూసి మనం నేర్చుకోవాలి. నేర్చుకొని మన యొక్క సంపద ఏమీ లేదు, ఒక్క గోవు ఒక్క గోవు మన ఇంటిలో, ఒక నాటు దేశవాళీ గోవుని ఇంటిలో పెంచండి. దానికి కాస్త మీకు మిగిలిన ఆహారమే పెట్టండి, మీకు మీ కుటుంబానికి అది కాపాడుతుంది. అవునా లేదా? ఈరోజు ఎంతో మంది గోవులతో కుటుంబాలు కుటుంబాలు పోషింపబడుతున్నాయి. మరి అటువంటి గోవుల్ని ఎవరైతే వధిస్తున్నారో వారికి ఎలాగా పుట్టగతులు లేవు. వారు ఎటువంటి హీన జన్మలో నరక జన్మలు పొందుతారో తర్వాత వారికి తప్పకుండా ఖచ్చితంగా భారతీయ హిందూ ధార్మిక సంస్థలు, ప్రభుత్వాలు కఠినమైనటువంటి చర్యలు ఇవ్వాలి. దానికి ఉత్తరప్రదేశ్లో కూడా యోగి గారు ఒక కఠినమైన నిర్ణయాలు చేసినటువంటి చట్టాన్ని తీసుకొస్తున్నారు. గోవుని ఎవరైనా వధిస్తే ఆయనకి యావజ్జీవ కారాశిక్ష వేసినటువంటి ఆలోచనలు అక్కడ కూడా వస్తున్నాయి. అవి భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో రావాలి. గోవుల్ని వధించే వాడికి తప్పకుండా శిక్ష పొందాలి. గోవు ఏమిటి, మేక ఏమిటి, గొర్రె ఏమిటి అంటున్నారు కొందరు మనవాళ్లే. వీళ్ళు రెండిటికి సంబంధించిన వారు కాదు. మేక దేనికి ఉపయోగపడుతుంది, గోవు దేనికి ఉపయోగపడుతుంది అన్నట్టు కూడా మినిమం వాళ్ళకి అర్థం కూడా తెలియలేదు. మన సనాతన భారతీయ ధర్మం కొన్ని వేల కోట్ల సంవత్సరాల నుండి వచ్చింది. పరమతాలలాగా 5000 సంవత్సరాలు, 2000 సంవత్సరాలు, 1400 సంవత్సరాలు మనకు కావు. అందుకే వాళ్ళకి ఏమీ చేయలేక, ఏమీ నేర్చుకోలేక మన యొక్క శ్రీ వెంకటేశ్వర స్వామి సుప్రభాతం కాపీ, మన విష్ణు సహస్రనామాలు కాపీ, మన లలితా సహస్రనామాలు కాపీ, మన దేవుడి పేర్లు కాపీ, చివరికి ఈ మధ్యన గుడి గంటలు కూడా పెట్టుకుంటున్నారు గంటల గుళ్ళో. ఒక దౌర్భాగ్యులారా, మీరు ఏమైనా ఉంటే స్వయంగా కనుక్కోండి. మా ఋషులు పెట్టింది, ఆ ఋషి పరంపరలో వచ్చినది కాపీ కొట్టడం ఎందుకు? మీకు శక్తి యుక్తి ఉంటే కొత్తగా కనిపెట్టండి, కొత్తగా ఒక శాస్త్రాన్ని రాయండి, కొత్తగా ఒక గ్రంథాన్ని పెట్టండి, అది చదవండి. అన్నీ కూడా కాపీ. సూర్యోదయం అవుతుందా లేదా, సూర్యాస్తమం అవుతుందా లేదా, ఇప్పుడైతే గడియారాలు వచ్చాయి.